అనగనగా ఒక ఊరిలో సంధ్య అనే పేద కోడలుండేది. భర్త రాము పొలం పనులు చేస్తూ ఉండేవాడు. వీరికి చిట్టి అనే పాప కూడా ఉంది. కుటుంబాన్ని పోషించడానికి సంధ్య మిషన్ కుట్టేది. ఖాళీ సమయంలో పూలల్లుతూ ఉండేది. ఆ పూలు సాయంత్రం వేళ అమ్మి ఇంట్లో కొన్ని ఖర్చులు చూసేది. పేదవారే కాని ఉన్నంతలో సంతృప్తిగా జీవిస్తున్న కుటుంబం వీరిది. అటువంటి కుటుంబంలోకి పెను తుఫాను లాంటి కష్టమొచ్చింది. రాముకి యాక్సిడెంట్ అయి ఒక కాలు డ్యామేజ్ అయిపోయింది. ఆపరేషన్ చేయించుకునే స్తోమత లేక మంచానికే పరిమితమైపోయాడు. బాధతో కుమిలిపోయారు భార్యాభర్తలిద్దరూ.
అయ్యో భగవంతుడా, ఎందుకు మాకు ఇంత కష్టమిచ్చావు? ఏ రోజు మాకు ధనధాన్యాలు కావాలని అడగలేదే. ఉన్నంతలో సంతృప్తిగా ఉన్నాం కదా. ఇప్పుడు ఇలాంటివి మా మీద పడేస్తే మేమెలా బ్రతకాలి దేవుడా, మేమెలా బ్రతకాలి?
మరేం పర్వాలేదులేండి, కొన్ని రోజులు మీరు విశ్రాంతి తీసుకోవడంలో తప్పులేదు. నేను ఆపరేషన్కి అవసరమైన డబ్బు ఏదో ఒక రకంగా పోగు చేస్తాను. సంధ్య మనస్సులో బాధపడుతూ ఉన్నా రాము కోసం ధైర్యం నటిస్తూ తిరిగేది. ఒకనాడు సంధ్య ఎప్పటిలాగే పూలు తీసుకుని అమ్మడానికి రోడ్డు మీదకి వెళ్ళింది. చాలాసేపు కూర్చుని ఎదురు చూసింది. కాని ఒక్క బేరం కూడా రాలేదు. ఏంటి ఇవాళ ఒక్కరు కూడా రాలేదు? ఈరోజు పువ్వులన్నీ పాడైపోతాయేమో. ఈలోగా ఒక దొంగ సూట్ కేస్ పట్టుకుని అటువైపు పరిగెత్తుకుంటూ వచ్చాడు. అతని వెనకాలే మిత్ర అనే అమ్మాయి అరుస్తూ వస్తుంది. దొంగ దొంగ, ఎవరైనా అతన్ని ఆపండి ప్లీజ్, దొంగ దొంగ. సంధ్య మిత్ర అరుపులు విని దొంగకు ఎదురెళ్ళింది. ఆ దొంగ మొహం మీద ఒక్క గుద్దు గుద్ది కింద పడేసింది. మిత్ర అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చి ఆ సూట్ కేస్ గబుక్కున తీసుకుంది. మిత్ర వెనకాల పరిగెత్తుకుంటూ వచ్చిన నలుగురు మగవాళ్లు ఆ దొంగను పట్టుకుని అక్కడి నుండి తీసుకెళ్లిపోయారు. అమ్మయ్యా, చాలా thanks అండి. మీరే గనక లేకపోయుంటే ఇవాళ నా పరువు పోయేది. అబ్బే, ఇది అంత పెద్ద సాయమేం కాదులేండి. ఇంతకీ ఆ సూట్ కేసులో ఏమున్నాయి? దానికోసం మీరు అంత రొప్పుతూ పరిగెత్తుకుంటూ వచ్చారు? ఇందులో మా ఆఫీస్కి సంబంధించిన చెక్స్ ఉన్నాయండి. ఇవి ఆ దొంగకు ఏమాత్రం ఉపయోగపడవు. కానీ నా బిజినెస్కి మాత్రం భారీ నష్టం కలిగేది. మీ దయ వల్ల నా పరువు నిలబెట్టుకోగలుగుతున్నాను.
ఏంటో మీరు చెప్పేది నాకేం అర్థం కావటం లేదు. ఒక్క మాట అడగనా? మీరు బాగా డబ్బున్న వాళ్లలా ఉన్నారే.
ఏదో కొంచెం. మా వారు ఎలక్ట్రానిక్ వస్తువుల తయారీ బిజినెస్ చేస్తారు.
అలాగా, అయితే నేను పూల వ్యాపారం చేస్తాను. ఒక్క మూరెడు పూలు కొనుక్కోండమ్మా, నాకు సాయం చేసిన వాళ్ళవుతారు.
ఓ సంతేనా? సరే, నీ దగ్గరున్న పువ్వులన్నీ కొంటాను.
ఏంటి, మొత్తం కొనేస్తారా? మొత్తం కలిపి ఐదు వందలవుతుంది మరి.
ఇందా తీసుకో ఐదు వేల రూపాయలు అంటూ మిత్ర ఐదు వెయ్యి రూపాయల నోట్లు తీసి ఇచ్చింది. సంధ్య ఆశ్చర్యపోతూ డబ్బులు వినయంగా తీసుకుంది.
చాలా చాలా thanks అమ్మా. మీరు నాకు చేసిన సాయం ఎంత పెద్దదో మీకు తెలీదు.
సరే, నేను వెళ్తాను మరి, వీలైనప్పుడు ఇటొస్తాన్లే అని చెప్పి మిత్ర వెళ్ళిపోయింది. సంధ్య ఐదు వేలను భద్రంగా చేతితో పట్టుకుని ఇంటికెళ్ళింది.
ఏవండి ఏవండి, ఇవాళ ఒక అద్భుతం జరిగింది. ఏమైంది సంధ్య?
సంధ్య జరిగిందంతా వివరంగా చెప్పింది.
అందుకని ఆవిడ అన్ని డబ్బులిస్తుంటే తీసుకున్నావా? వాళ్ళు బాగా డబ్బున్న వాళ్ళు. ఆవిడ రిచ్ కోడలు మరి, నేనేమో పేద కోడల్ని. తీసుకోకపోతే మన అవసరాలు ఎలా తీరుతాయి?
సంధ్య తను చేసిన పనికి సంజాయిషీ ఇస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. తరువాత సంధ్య ప్రతిరోజూ పూలమ్మడానికి వెళ్లడం, ఆ దారిన వెళ్తూ మిత్ర సంధ్య దగ్గర పూలు కొనటం రోజువారీ చర్య అయిపోయింది. సంధ్య చేసిన మేలు గుర్తుపెట్టుకుని మిత్ర రోజూ ఆమె దగ్గర పూలు కొంటూ వచ్చింది. ఇలా ఉండగా ఒకరోజు రాముకి బాగా జ్వరం వచ్చింది. మంచం మీద పడి మూలుగుతూ ఉన్నాడు. కూతురు చిట్టి నాన్న పక్కనే కూర్చుని చూస్తూ ఉంది.
అమ్మా, అయ్యో భగవంతుడా, ఏంటి నాకీ కర్మ, దేవుడా.
నాన్నా, నువ్వలా ఏడవకు, నాకు భయంగా ఉంది అంటూ చిట్టి ఏడుపు లంకించుకుంది.
చిట్టి, నాకేం కాలేదు లేరా, ఏడవకు. మీ అమ్మ వచ్చాక నాకు టాబ్లెట్లు ఇస్తుందిలే, నాకు జ్వరం పోతుంది.
ఇంతలో సంధ్య పూలమ్మి ఖాళీ బుట్టతో ఇంటికొచ్చింది. రాముని చూసి కంగారు పడిపోయింది.
ఏవండి, ఏంటలా ఉన్నారు? ఏమైంది మీకు?
అమ్మా, నాన్నకి టాబ్లెట్ ఇవ్వమ్మా, ఇందాకటి నుండి బాగా ఏడుస్తున్నారమ్మా.
మరేం లేదు, కంగారు పడకు, జ్వరం వచ్చిందంతే. డాక్టర్ గారు చెప్పారు కదా, ఆపరేషన్ ఆలస్యమయ్యే కొద్దీ ఇలాంటివి వస్తూనే ఉంటాయని.
సంధ్య బయటకి పరిగెత్తుకుంటూ వెళ్లి డాక్టర్ గారిని తీసుకొచ్చింది. డాక్టర్ గారు రాముని చూశారు.
అమ్మా, ఎన్ని టాబ్లెట్లు వేసినా ఈ జ్వరం తగ్గదు. ఆపరేషన్ త్వరగా చేస్తే తప్ప ఇంకేం చెయ్యలేం.
సంధ్య ఏం చెయ్యాలో తెలియక మౌనంగా నిలబడిపోయింది.
వంటగదిలోకి వెళ్లి తను డబ్బులు దాస్తున్న డిబ్బీ కింద పడేసి పగలగొట్టింది. అందులోని డబ్బులన్నీ తీసి లెక్కపెట్టింది.
పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఐదు, కేవలం పాతిక వేలే సమకూరాయి. ఆపరేషన్కి లక్ష ఖర్చు అవుతుంది. మిగిలిన డెబ్బై ఐదు వేలు ఎక్కడి నుండి తేవాలి నేను? ఏదో ఒక రకంగా ఆ ఆసుపత్రిలోని డాక్టర్లనే కాళ్ళు చేతులు పట్టుకుని బ్రతిమాలతాను. ముందైతే ఆయన్ని ఆసుపత్రిలో చేర్పించాలి.
అనుకున్నదే తడవుగా ఒక గంటలో రాముని హాస్పిటల్లో జాయిన్ చేసింది సంధ్య. అక్కడున్న పెద్ద డాక్టర్ సంధ్యను పలకరించాడు.
అమ్మా సంధ్య, ఎలా ఉన్నావు? డాక్టర్ బాబాయ్ గారు, ఎలా ఉంటామండి? మా ఆయన పరిస్థితి చాలా ఘోరంగా ఉంది కదండి. నీ దగ్గర నిజం దాచాల్సిన పని లేదు. మీ ఆయనకి ఆపరేషన్ చేయటం ఇక ఏమాత్రం ఆలస్యం చేయకూడదు. ఇంకో నాలుగు రోజుల్లో ఆపరేషన్ జరగకపోతే తర్వాత ఏమైనా జరగచ్చు. ఆ కాలు కూడా పుచ్చిపోయి తీసేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఇన్ఫెక్షన్ ఒంట్లోకి పాకితే ఇతర అవయవాలు దెబ్బతినే అవకాశం ఉంది. ఈసారి లక్ష కాదు, లక్షన్నర ఎలా ఉంది. ఓరి దేవుడా, లక్షన్నర? అయ్యా, మా దగ్గర అంత డబ్బు లేదయ్యా. తెలుసు సంధ్య, నిన్ను చూస్తే చాలా బాధేస్తుంది. నేను ఒక ఇరవై ఐదు వేలు సర్దుతాను. నా దగ్గర అంతకంటే లేవమ్మా. పాతిక వేల? చాలా thanks doctor బాబాయ్, మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను. చాలా thanks.
ఇలా ఉండగా మిత్ర రెండు రోజుల పాటు సంధ్య పూలమ్మకపోవటం గమనించింది. కారాపి చుట్టూ చూసింది. ఒక కిరాణా షాప్ కనిపించింది. అక్కడికి వెళ్లి సంధ్య గురించి ఆరా తీసింది. ఇక్కడ సంధ్య అనే ఆవిడ పూలమ్మేది కదా, ఆవిడ ఎందుకు రావట్లేదో మీకేమైనా తెలుసా?
సంధ్యమ్మ వాళ్ళ ఆయనకి పోయిన నెల యాక్సిడెంట్ అయ్యింది. ఆయనకి సీరియస్ అయ్యి హాస్పిటల్లో జాయిన్ చేసిందంట. పాపం, ఆపరేషన్కి లక్ష రూపాయలు ఖర్చవుతుందన్నారంట. పగలు రాత్రి కష్టపడి సంపాదిస్తుంది. ఆయన లక్ష రూపాయలు నెలలో కూడటం కష్టమే కదండి.
అయ్యో అలాగా. మిత్ర సంధ్య భర్త రాము ఉన్న హాస్పిటల్ తెలుసుకుని అక్కడికి వెళ్ళింది. హాస్పిటల్లో సంధ్య ఒక మూలన చిట్టితో పాటు కూర్చొని ఉండటం చూసి జాలిపడింది. సంధ్య!
అమ్మగారు, మీరు ఆసుపత్రికి వచ్చారా? ఏం, మీ కొంట్లో బాగోలేదా?
కాదు, నీకోసమే వచ్చాను. మీ వారికి బాలేదని తెలిసింది. లక్ష రూపాయలవుతుందన్నారంట కదా?
అవునమ్మా, అప్పుడు లక్ష అన్నారు, ఇప్పుడు లక్షన్నర అంటున్నారు. మాకు అప్పిచ్చే వాళ్ళు కూడా ఎవ్వరూ లేరు. నేనొక పాతిక వేలు దాచాను. పెద్ద డాక్టర్ బాబుగారు ఇంకో పాతిక వేలు సర్దుతానన్నారు. ఇప్పుడు మిగతా డబ్బు నేనెక్కడి నుండి తేవాలో అర్థం కావట్లేదు.
భయపడకు, నేనిస్తాను. నాకు లక్షన్నర పెద్ద లెక్క కాదు, కానీ నీకు జీవితం ఎంతైనా నేనిస్తాను.
అమ్మా, అంత డబ్బు ఊరికే నేనెలా తీసుకోను?
అవసరంలో ఉన్నవాళ్లకి సాయం చేస్తే అది నాకు పుణ్యమే కదా, అది చాలు నాకు. మిత్ర ఎంతో మంచి ఆలోచన చేసి సంధ్యకు సాయం చేసింది. రాముకి ఆపరేషన్ జరిగి కొద్ది రోజులకి మళ్లీ నడవటం మొదలెట్టాడు. సంధ్య ఇదివరకటి కంటే ఇప్పుడు ఎక్కువ సంతోషంగా ఉంది. అయినా కష్టపడటం మానకుండా డబ్బు దాస్తూ వచ్చింది. మిత్ర ఎప్పటిలాగానే సంధ్య వద్ద ప్రతిరోజు పూలు కొంటూ ఉంది. ఇద్దరూ స్థాయి మరచి మంచి స్నేహితులైపోయారు. పెరట్లో కట్టెలు కొడుతున్న మామయ్య మోహన్ రావు దగ్గరికొచ్చింది కోడలు రవలి. మావయ్య, ఏమైనా తీసుకుంటారా?
నాకొద్దు తల్లి, ఇంతకీ నీకేం కావాలి?
నేనొక ముందు చూపు ఆలోచన చేశాను, అది మీకు చెప్దామని. అది మీకు చెప్తాను, విని ఎలా ఉందో చెప్పండి
తప్పకుండా కోడలా, చెప్పమ్మా, ఏంటి నీ ముందు చూపు ఆలోచన?
అని కట్టెలు కొట్టటం ఆపేసి అడిగాడు మోహన్. కోడలు రవలి చెప్పటం మొదలెట్టింది. మోహన్ ముఖం సంతోషంతో వెలిగిపోయింది. మెచ్చుకోలుగా,
వారెవ్వా కోడలా, నీ ముందు చూపు ఆలోచన బాగుంది. నువ్వు చెప్పినట్టు చేస్తే మనకెలాంటి నీటి కష్టాలు ఉండవు కోడలా. Super idea. మనలాంటి వాళ్లకు ఈ ఎండాకాలం బాగా పనికొచ్చే ఐడియా.
చాలా సంతోషం మావయ్య. ఇదే విషయాన్ని అత్తయ్యకి చెప్పి మీరు ఒప్పించాలి
ఆ ఒక్కటి అడక్కు కోడలా. ఎన్ని ఇటుకలు ఎక్కడి నుండి మోయాలో చెప్పు, రాత్రి పగలు కష్టపడి మోస్తాను. ఏ షాపు నుండి సిమెంటు తీసుకురావాలో చెప్పు కోడలా. ఆ షాపు యజమానితో మాట్లాడి తక్కువ ధరకి సిమెంటు తీసుకొస్తాను. ఏ వాగు నుండి ఇసుక దొంగతనం చెయ్యమంటావో చెప్పు, ఆ వాగు నుండే ఇసుక తీసుకొచ్చి ఇంటి ముందు పోస్తాను. అంతేగాని మీ అత్తయ్యతో నీకొచ్చిన ఐడియా గురించి చెప్పమని మాత్రం నాకు చెప్పకు, నేను మాట్లాడను
అని చెప్పి కట్టెలు కొట్టుకుంటూ ఉంటాడు మోహన్. ఇప్పుడెలా మావయ్య?
మురళికి చెప్పు కోడలా. కొడుకంటే ఆ తల్లికి బలమాలిన ప్రేమ, కొడుకు మాట కాదనదు కదా. కాని కొడుకు ఎట్టి పరిస్థితిలో ఈ ఐడియా నీదని చెప్పకుండా చూసుకో.
సరే మావయ్య అని చెప్పి అక్కడ కనబడుతున్న రెండు తట్టలు తీసుకుని ఇంట్లోకి వెళ్ళింది రవలి. మోహన్ రావు కట్టెలు కొడుతూ ఉంటాడు. కాసేపటికి భార్యాభర్తలు రవలి మురళి కలిసి తట్టలు పట్టుకుని బయటకొచ్చారు.
రవళి, అమ్మతో గొడవెందుకు చెప్పు? నాకు చెప్పిన మాటే అమ్మకి చెప్పు. నువ్వు చెప్తున్న విషయం మనకు పనికొచ్చేదే కదా అని అమ్మ కూడా అర్థం చేసుకుంటుంది, నీకు సపోర్ట్ చేస్తుంది.
అత్తయ్య నన్ను చూస్తేనే మండిపడుతుందండి. ఇక నేను చెప్పేది కూడా వింటుందా? ఒకవేళ నా టైం బాగోలేక విన్నా అందుకొప్పుకుంటుందా? ఈ ఇంట్లో ఏ నిర్ణయమైనా నేనే తీసుకోవాలి, నా మాటే వినాలి, నా పెత్తనమే సాగాలి అంటుంది.
ప్రతిసారి ఎందుకలా అనుకుంటుంది రవళి? సమ్మర్లో నీటి కష్టాలొస్తాయని అమ్మకు మాత్రం తెలీదా చెప్పు? నీకొచ్చిన ఆలోచనని చెప్తే అమ్మ ఖచ్చితంగా ఒప్పుకుంటుందని నా నమ్మకం.
ఒప్పుకుంటే పని మొదలెట్టొచ్చు, లేదంటే లేదు. అంతేనా తమరి ఉద్దేశం?
అత్త కోడళ్ళ మధ్య చిచ్చెందుకు చెప్పు? ఇప్పటికీ మండుతున్న చిచ్చు చాలు కదా.
సరే, మీరు నా భర్త, నేను మీ భార్యని. మీ మాట నేను విని తీరాలి, వింటాను.
నేను కూడా అప్పుడప్పుడు నీ మాట వింటున్నాను కదా రవళి.
ఇప్పుడు నేను చెప్పింది నా ఒక్కదాని కోసం కాదు కదండి, మనందరి కోసం. ఇందుకు కూడా అత్తయ్య అనుమతి తీసుకోవాలి. సరే, బయటకి వెళ్లిన అత్తయ్య వచ్చే వరకు ఇలాగే ఉండండి.
నాకెందుకో నీ ఆలోచనకి అమ్మ నిన్ను మెచ్చుకుంటుందనిపిస్తుంది.
అందరూ పడుకుని పగటి కలలు కంటుంటే శ్రీవారు మాత్రం నిలబడే తట్ట చేత్తో పట్టుకుని కలకంటున్నాడు.
నేను నిజం చెప్తున్నాను రవళి.
నేను కాపురానికొచ్చి ఐదేళ్లవుతుంది. మనకి మూడేళ్ల పిల్లాడు కూడా ఉన్నాడు. ఇప్పటి వరకు అత్తయ్య ఏ రోజైనా వంట బాగుందని గాని, ముగ్గు బాగా వేశానని గాని చెప్పింది లేదు. అలా చెప్తే మాకు కొమ్ములొస్తాయి. వాటితో తననే పొడుస్తానని భయం.
ఈ అత్తాకోడళ్ల గొడవలు ప్రతి ఇంట్లో ఉండేటివే కదా రవళి. మన ఇంట్లో కొత్త కాదు కదా.
నా ముందు చూపు ఆలోచన బాగుందా లేదా అది చెప్పండి ముందు.
బాగుంది రవళి. ముందు ట్యాంకు కట్టుకొని అందులో నీళ్లు పట్టుకుంటే ఎండాకాలంలో మనకి పనికొస్తాయి అంటున్నావు కదా.
అవునండి, కాకపోతే ఈ ఆలోచన గాని ఈ ఐడియా గాని నాదని చెప్పొద్దు, మీదనే చెప్పండి. అప్పుడే అత్తయ్య ఒప్పుకుంటుంది
అలాగే రవళి, ఎలా అయితే ఏముంది చెప్పు. నువ్వు అనుకున్నది సాధించాలి. మనకు నీటి కష్టాలు రాకుండా ఉండాలి
అని అంటుండగా బయటకి వెళ్లిన తల్లి సుభద్ర వచ్చింది. ఇంటి ముందు తట్టలతో నిలబడిన కొడుకు కోడలిని చూసింది. తనలో తాను, వీడు మళ్లీ పెళ్ళాం కొంగు పట్టుకుని బయలుదేరాడు అనుకుని పైకి మాత్రం గట్టిగా కొంచెం కోపంగా, ఎక్కడికి బాబూ తట్టలు పట్టుకుని బయలుదేరారు అని అడగ్గానే మురళి భయపడుతూ నోరు జారాడు. అసలు నిజం చెప్పేశాడు.
అదేనమ్మా, ఎండాకాలం వచ్చింది కదా, నీటి కష్టాలు మొదలయ్యేలా ఉన్నాయి. ఇంటి ముందు ట్యాంకు కట్టుకుని నీళ్లు నిలవ చేద్దాం. కష్ట సమయంలో మనకు ఉపయోగపడతాయని రవళి చెప్పింది. అందుకే
అని పూర్తిగా చెప్పేలోపు సుభద్ర కలుగజేసుకుని, అందుకని కోడలేం చెప్తే అది చేస్తావా? అయినా నా అనుభవమంత వయసు లేదు దీనికి. ఎండాకాలం నీటి కష్టాలొస్తాయని చెప్తే నమ్ముతావా? ఇంతకు ముందు ఎండల్లేవా? నీళ్ల కష్టాలొచ్చాయా?
అది కాదత్తయ్యా, కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. ఈ ఏడాది ఎండలు విపరీతంగా ఉన్నాయి. నీళ్లు లేక మహామహా నగరాలే విలవిలా ఏడుస్తున్నాయి. ప్రజలు వలసపోతున్నారు. ముందు జాగ్రత్తగా ఒక ట్యాంక్ కట్టుకుని నీళ్లు నిలువ చేద్దామత్తయ్యా.
తమరి ఉచిత సలహా తమరి దగ్గరే పెట్టుకోకోడలా. నేనింతవరకు ఈ ఊళ్ళో నీళ్ల కరువు చూడలేదు. ఎలాంటి నీటి కష్టాలు రావు. నోరు మూసుకొని ఇంట్లోకి పద
అనగానే మురళి భయపడి చేతిలో ఉన్న తట్టని పడేసి మౌనంగా లోపలికి వెళ్ళిపోతాడు. నా మాట వినండత్తయ్యా.
చెప్పిన పని చెయ్యి చాలు, బుర్రవాడకు, వెళ్ళు
అని చెప్పి సుభద్ర లోపలికి వెళ్ళింది. బాధగా కోడలు రవలి ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోయింది. అలా రోజులు గడుస్తున్నాయి. ఎండలు ముదిరిపోతున్నాయి. వాగులు, కుంటలు, చెరువులు ఎండిపోయాయి. ఆ ఊళ్ళో నీళ్ల కరువు మొదలైంది. కోడలు రవలి ప్రవర్తనలో మార్పు మొదలైంది. ఓ రోజున సుభద్ర,
చూస్తుంటే ఈ దిక్కుమాలిన కోడలు చెప్పినట్టుగా జరిగేలా ఉందే. నీళ్ల కష్టాలు తప్పేలా లేవు. చాలామంది ఊరొదిలి వలసపోతున్నారు. ఇప్పుడు నేను కోడలికి నా ముఖం ఎలా చూపించుకోవాలి
అని అనుకుంటూ కోడలు రవలికి తన పనులు చెప్పకుండా చేసుకుంటుంది. మరో రోజున రవలిని కలిసిపోవాలని కమల వచ్చింది. కాని ఇంటి బయటే రవలి అత్త సుభద్ర ఎదురైంది. పిన్ని, రవలి ఉందా?
ఇంటి మీద పడి తినడమే కదా అది చేసేది. ఇంట్లో ఉండకుండా ఎక్కడికి పోతుంది? ఇంతకీ నువ్వొచ్చిన సంగతేంటి?
చివరి చూపులు కదా, ఓసారి రవలిని చూసిపోదామని వచ్చాను పిన్ని.
చివరి చూపులు నీకా దానికా?
నాకే పిన్ని, ఊరి నుండి వెళ్ళిపోతున్నాను కదా, ఒకసారి రవళిని చూసిపోదామని ఇలా వచ్చాను.
బ్రతకడానికి ఎక్కడికో వలసపోతున్నావు కమలా. భవిష్యత్తు బాగుండాలని నాలాంటి పెద్దవాళ్ల ముఖం చూసి బయలుదేరితే బాగుంటుంది గాని ముంగిస ముఖం పెట్టుకునే రవళిని చూసి వెళ్తే ఇంకా బ్రతుకు పడవ ముందుకు పోయినట్టే. ఎందుకొచ్చిన తలనొప్పే కమలా, అది రాకముందే వెళ్ళిపో. ఎలాగూ నన్ను చూసావుగా, ఇక మీకంతా శుభమే
అని అంటూ ఉండగా కోడలు రవలి వాళ్ల దగ్గరికొచ్చింది. నేను రానంత వరకు కొట్టుకున్న సొంత డబ్బా చాలు కమలా, మరీ అతిగా కొట్టకు, డబ్బా పగులుతుంది, పనికి రాకుండా పోతుంది అని సెటైర్ కౌంటర్ వేసింది రవళి. అది విని అత్త సుభద్ర మూతిని మూడు వంకలు ముడుచుకొని,
ఎక్కడున్నా మీ అత్తయ్యని బాగా చూసుకో. బంగారం లాంటి కొడుకుని నీకిచ్చింది. రోజు పొద్దున్నే లేచి మీ అత్తయ్య కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకో, పుణ్యం వస్తుంది
అని అనగానే వెటకారంగా, అలా కడగడానికి సరిపడా నీళ్లు కావాలనే పిన్ని పట్నం పోతుంది. అక్కడికి పోయిన తరువాత వీధి కుళాయి నీళ్లు ఎక్కడ పడితే అక్కడి నుండి తీసుకొచ్చి కాళ్లు కడిగే పని మీద ఉంటాను, సరేనా పిన్ని అని అంది కమల. ఏమీ మాట్లాడకుండా సుభద్ర అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కమల రవళి కాసేపు మాట్లాడుకుంటారు.
కన్నీళ్లు పెట్టుకుని కమల అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఓ రోజున రవళి రెండు కుండలు పట్టుకుని సుభద్ర దగ్గరికొచ్చింది. విషయం అర్థమైంది సుభద్రకి.
ఇప్పుడు మనం రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న మందారపల్లి గ్రామం నుండి నీళ్లు తెచ్చుకోవాలా కోడలా?
అవునత్తయ్య గారు, తమరి పెత్తనం అలా ఏడ్చింది. మరి ఏం చేస్తాం, తప్పదు. చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత అని చెప్పగానే సుభద్ర ఏమీ మాట్లాడకుండా అడవి మార్గం గుండా నడుచుకుంటూ పక్కూరికి వెళ్లి రెండు కుండల నిండా నీళ్లు పట్టుకున్నారు. అత్తయ్య ఒక్క నిమిషం అంటూ రెండు కుండలని సుభద్ర నెత్తిన పెట్టింది రవళి. కోపంగా,
ఇదేంటే?
తప్పుకు తగిన శిక్ష అనుభవించండి అని హుషారుగా తనకి ఎండ తగలకుండా గొడుగు పట్టుకుని ముందుకు నడుచుకుంటూ వెళ్తుంటే ఎర్రని ఎండలో అత్త సుభద్ర రెండు కుండలు నెత్తిన పెట్టుకుని బాధగా నడుస్తూ,
మంచి ఎవ్వరు చెప్పినా వినాలి, లేదంటే చెల్లించక తప్పదు భారీ మూల్యం
అంటూ బాధగా ముందుకు వెళ్తూ ఉంటుంది.